Welcome to R5TV news. Agency గిరిజన ఆదివాసీ ప్రాంతంలో 100% ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం అసెంబ్లీ మారేడుమిల్లి మండలం కేంద్రంలో ర్యాలీ చేపట్టారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదివాసుల ఉద్యోగాలు స్థానిక ఆదివాసులకే అని ఇచ్చిన హామీని నెరవేర్చాలని, షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టంను రేపు అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం రోజున ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ నాయకులు మారేడుమిల్లిలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని వేలాది ఆదివాసులతో బహిరంగ సభ ర్యాలీ ద్వారా ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ఆదివాసీ జేఏసీ అల్లూరి జిల్లా చైర్మన్ రామారావు దొర, జీయూఎస్ సంఘం అల్లూరి జిల్లా కో కన్వీనర్ మణుగురు బాబూజీ, ఆదివాసీ యువత ప్రజలు భారీగా తరలివచ్చి జయప్రదం చేశారు.
రేపు ముఖ్యమంత్రి గారు 100% స్పష్టమైన ప్రకటన చేయాలి.
చేయాలి. ఈ మెగా డిఎస్సిలో ఆదివాసులకు ప్రత్యేక స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసులకు 100కు 100% ఉద్యోగాలు ఇవ్వాలి. ఆదివాసులకు 100కు 100% ఉద్యోగాలు ఇస్తున్నట్టు రేపు పాడేరు వస్తున్న సీఎం గారు ప్రకటన చేయాలి. ఆదివాసులకు 100కు 100% ఉద్యోగాలు ఇస్తున్న
అందరికీ కూడా ఒకసారి ఉద్యమాభివందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలు మొదలుకొని మరి ఆది రాష్ట్ర స్థాయి నాయకుల వరకు ఎంతో కృషి చేశారు. ఈ కృషి ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. మారేడుమల్లి యొక్క సభ ప్రాంగణాన్ని వాళ్ళు చేసిన రీతిని మనం ఖచ్చితంగా రాష్ట్ర ఆదివాసీ జేఏసీ ఈ స్ఫూర్తిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ప్రతి గ్రామ గ్రామానికి ఈ ఉద్యమం ముందుకు తీసుకెళ్ళాలి. అయితే నేను విషయం చెప్పే ముందు ఈరోజు నాకు చాలామంది చూస్తుంటారు. ఈరోజు నేను వచ్చిన రీతి మీకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కాలికి గజ్జెలు కట్టుకున్నాను. దేనికి అంటే నేను ఉన్నాను, ఈ భూమి మీద నా ఉనికి ఉంది, ఈ భూమి మీద ఆదివాసీ ఉనికి ఉంది అని చెప్పేసి తెలియజేయడానికి కోసమే ఈ గజ్జెలు కట్టుకొని రావడం జరిగింది. ఇంకొకటి మిత్రులారా, అమ్ముల పొదిలో నా 5 కోలాలు విల్లంబు వేసుకొని వచ్చాను. ఎప్పుడైనా ఈ గెటప్లో చూసారా? నన్ను చూసారా? ఎవరైనా చూసారా? ఇలా ఈ గెటప్లో ఎవరైనా చూసారా? కారణం ఏంటి అంటే, ఒక 25-30 ఏళ్ల క్రితం ప్రతి ఆదివాసి కొండకెళ్ళినా, బంధువులింటికి చుట్టం వెళ్ళినా, సంతకెళ్ళినా ఖచ్చితంగా ఆయన చేతిలో ఏదో ఒక ఆయుధం ఉండి తీరుతుంది.
సార్, చిన్న సబ్మిషన్ సార్. ఇప్పుడు మన కారం తమ్మందర్ గారు మీకు ఎంతమందికి తెలుసు? మన ఎవరికి తెలియదు. కానీ కారం తమ్మందొర గారు వాడినటువంటి బల్లెం, కత్తులు ఇవిగో మన ముందు ఉన్నాయి, ప్రత్యక్ష సాక్ష్యాలు అవి.
మిత్రులారా, మన చేతికున్న విల్లంబు, గొడ్డలి, కత్తి పోయి మన చేతికి ఏమొచ్చింది? సెల్ ఫోన్ వచ్చింది. ఈ విల్లంబు అమ్ముల పొదిలో బాణాలు, చేతికి విల్లంబు ఉన్న నాలు ఏ గవర్నమెంట్ అధికారి కానీ, పోలీసు కానీ, బయట నుంచి వచ్చే నాన్ ట్రైబల్స్ కానీ మనల్ని చూసి భయపడేటోళ్ళు. అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు ఏమైంది? మన చేతిలో ఉన్న బాణాలు, విల్లంబులు ఇవన్నీ కూడా మ్యూజియంలోకి పోయింది. మన మీద పరాయి వాడి పెత్తనం మొదలైంది. ఈ భూమి మన భూమి మనకు కాకుండా పోయిందనేటటువంటి విషయాన్ని మీకు గుర్తు చేయడం కోసమే నేను ఈ బాణము, విల్లంబులు మీ చేతికి తీసుకొచ్చి చూపించడం జరిగింది. మిత్రులారా, ఈరోజు నిజంగానే నా జీవితంలో నా ధన్యమైందని నేను భావిస్తాను. ఇది ఈ బాణము ఎవరు వాడింది? ఈ బరిసె ఎవరు వాడారు? కారం తమ్మన్న దొర వాడి 12 మంది బ్రిటిష్ సైన్యాన్ని చంపి ఈరోజు మనకు 1 of 70 చట్టం, ఈ భూమి మీద సర్వహక్కులు మనకు ఉండాలి అని చెప్పేసి పోరాటం చేసినటువంటి వ్యక్తుల్లో మొదటి తరం వ్యక్తి కారం తమ్మన్న ద్వారా ఈ లాగరాయ తిరుగుబాటు ద్వారా మనం సాధించుకున్నటువంటి మొట్టమొదటి వేరు చేసి తల నరికి రాజమండ్రి సెంట్రల్ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ముందు 4 సంవత్సరాలు తన తలని వేలాడదీసి ఉంచాడు. అంటే ఈరోజు కారం తమ్మన్న దొర, గాం గంటం దొర, మల్లు దొర, పండు పడాల్ అనేక మంది త్యాగాల నెట్వర్క్లు మనం తింటున్నాము. మనం ఈ రోజు మనకి రిజర్వేషన్లని ఇవన్నీ వచ్చింది అంటే ఖచ్చితంగా అటువంటి వాళ్ళ యొక్క త్యాగాలు ఉన్నాయి, వాళ్ళ స్ఫూర్తి ఉంది, వాళ్ళ బలిదానాలు ఉన్నాయి. దానిని కాపాడుకోవడానికి ఈరోజు మనం అందరం కలిసి కట్టుగా చేయవలసిన అవసరం లేదు, కానీ కనీసం మాట్లాడగలిగేటటువంటి సత్తా మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనము మన పూర్వీకులు, మన తర్వాత తరాల వాళ్ళు బతకడానికి భూమి ఉంటుందనేటటువంటి.